మన సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. అవి సినిమాలకి సంబంధించినవి కావచ్చు, వ్యక్తిగత జీవితాలకి సంబంధించినవి అయి ఉండొచ్చు. కాకపోతే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక అతి విచిత్రమైన ఆశ్చర్యకరమైన సంఘటన. సాధారణంగా మనిషిని పోలిన మనుషులు ఉంటారు. Tollywood ఇండస్ట్రీలో కూడా కొంతమంది హీరోలని హీరోయిన్లను చూస్తూ ఉంటే అచ్చు అలాంటి పోలికల్లో ఉన్న ఇంకొంతమంది ఆర్టిస్టులు కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారిలో కొంతమంది డూపులుగా అదే హీరోలకి పనిచేసిన నేపథ్యం. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా అలాంటి ఓ విషయమే. విషయం ఏంటంటే ఇతడు డూపు కాదు, సినిమా రంగానికి చెందిన వ్యక్తి అసలే కాదు. కాకపోయినప్పటికీ ఓ స్టార్ హీరో పేరు చెప్పుకొని అతడి రూపురేఖలు వాడుకొని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నెలకి లక్షల్లో సంపాదిస్తున్నాడు. ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరు, అతడి పేరు వాడుకుంటున్న ఆ వ్యక్తి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ స్టార్ హీరో ఎవరో కాదండి, Tollywood ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టి సినీ వారసుకుడిగా హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ముఖ్యంగా ఎవర్ మన్మధుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాగార్జున గారికి సంబంధించిన విషయం. వయసు పెరుగుతున్న నేటి యంగ్ జనరేషన్ కి గట్టి పోటాపోటీ ఇచ్చే విధంగా ఇంకా అదే హ్యాండ్సమ్ లుక్స్ తో అలరిస్తున్న నాగార్జున గారి పేరు చెప్పుకొని ఓ వ్యక్తి నెలకి లక్షల్లో సంపాదిస్తున్నాడట. అసలు ఏం జరిగింది, అలా నాగార్జున పేరుతో రూపురేఖలతో అతడి డబ్బు ఎలా సంపాదించుకుంటున్నాడు అంటే రీసెంట్గా ఓ విషయం సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చింది. ఇది పాకిస్తాన్లో జరిగిన ఓ సంఘటన. పాకిస్తాన్లో జైన్ అక్మల్ ఖాన్ అలియాస్ షికారీ ఖాన్ అనే ఓ వ్యక్తి చూడటానికి నాగార్జున గారి రూపురేఖల్లో కనిపిస్తాడట. ఆ విషయం అతడికి తెలియదు. అలాంటి అతడు ఒకానొక సందర్భంలో అలాంటి అతడిని కొంతమంది చూసి నువ్వు ఇండియాలోని ఓ స్టార్ హీరో అయిన నాగార్జున గారిలాగా ఉన్నావు అని చెప్పడం జరిగిందట. విన్న అతడికి ఆశ్చర్యంగా అనిపించడం మాత్రమే కాదు, వెళ్ళిపోయి నాగార్జున గారికి సంబంధించిన విషయాలను ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకోవడం, నాగార్జున గారి ఫోటోలను చూడటం, చూస్తే అచ్చు నాగార్జున గారి లాగా కనిపిస్తున్నానని అనుకొని ఆయన్ని కాపీ కొట్టే విధంగా కాస్తంత రూపురేఖలు, ముఖ్యంగా మేకప్, హెయిర్ స్టైల్ని చేంజ్ చేస్తే, కట్ చేస్తే నాగార్జున గారి లాగా దిగిపోయాడట. ఇక అతడు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఇక అచ్చు నాగార్జున గారి రూపురేఖల్లో కనిపిస్తూ సొంతంగా ఫుడ్ వ్లాగ్స్ చేసుకుంటూ ఇప్పుడు అతడికి వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ స్టార్డమ్ కానీ అంతా ఇంత కాదు. సాధారణంగా పాకిస్తాన్లో ఓ చిన్న టిక్ టాక్ వీడియోలు చేసుకుంటే ఉండే అతడిని చూసిన కొంతమంది నువ్వు ఇండియాలోని ఓ తెలుగు హీరోలా కనిపిస్తున్నావు అని అనడమేంటో అతడు దానికి అట్రాక్ట్ అయిపోయి సోషల్ మీడియాలోనూ ఇంటర్నెట్లోనూ వెతికేసుకొని ఇంతకీ తాను ఏ హీరోలాగా ఉన్నాడో చూసుకొని అచ్చు సరిగ్గా నాగార్జున గారిలాగా కనిపిస్తున్నాను అనుకోవడంతో నాగార్జున గారి రూపురేఖలని, డ్రెస్సింగ్ని కాపీ కొట్టేసి ఇప్పుడు ఓ ప్రముఖ సోషల్ మీడియా వ్లాగర్గా ఫుడ్ వ్లాగ్స్ చేసుకుంటూ ఒకటి కాదు రెండు కాదు నెలకి దాదాపు 5 లక్షలకు పైగా సంపాదిస్తున్నట్ట. అతడికి నాగార్జున గారిలాగా ఉండడం బాగా కలిసి వచ్చిందని, దానివల్ల తన దశ తిరిగిపోయిందని, ఇంతకుముందు ఓలా ఉన్న నా జీవితం ఇప్పుడు నెలకి లక్షల్లో సంపాదిస్తూ ఫుడ్ వ్లాగులు చేసుకుంటూ ఓ సెలబ్రిటీగా ఇక్కడ పాకిస్తాన్లో మారిపోయాను అంటూ అతడు వెలుగులోకి తీసుకువచ్చిన ఈ రేర్ అతి విచిత్రమైన సంఘటన ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. చూసారా, మొత్తానికి నాగార్జున గారిని రూపురేఖలను వాడుకొని ఓ వ్యక్తి లక్షల్లో సంపాదిస్తున్నాడు. అదండి అసలు సంగతి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే నెట్టింట్లో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది.
घर आया तो मेरी बेटी छुट्टी के बाद आई तो उन्होंने मुझे कहा कि अब्बू, मुझे जो है ना एक लड़की ने कहा है कि आपके जो वालिद साहब है उनकी शक्ल एक इंडियन एक्टर है उससे मिलती है। मैंने फिर गूगल किया तो देखा मुझे वाकई मेरी तरह का तो बंदा था। तो मैंने फिर उसकी थोड़ी सी लुक अपनी चेंज की मैंने, और मैंने 2018-19 में वीडियो स्टार्ट कर दी टिकटॉक की।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.